ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకుంటున్నారా? అమెరికా, లండన్, ఆస్ట్రేలియా, కెనడా, ఐర్లాండ్లకు సరియైన ఎంపిక Cloud Career Overseas. Best consultancy in Guntur. Cell number nine double zero double zero five six four double six.
Friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని E three N sixteen road junction దగ్గరలో అయితే ఉన్నాము. లాస్ట్ టైం మనం high tension power lines underground చేస్తున్నారని చెప్పి వీడియో అప్లోడ్ చేసాం కదా, అది వచ్చేసి మనకి ఎన్ సెవెంటీన్ రోడ్డు వైపు నుండి అయితే జరుగుతూ జరుపుకుంటూ వచ్చినాయి. ప్రజెంట్ ఇప్పుడు మనం ఎన్ సిక్స్టీన్ రోడ్డుకి ఇటువైపు అయితే ఉన్నాము. ఈ వర్క్స్ వచ్చేసి అటువైపు కంప్లీట్ అయిపోయినాయి. అటువైపు ఒక ఫోర్ సెవెంటీ మీటర్స్ వరకు అయితే కంప్లీట్ చేశారు. అలాగే ఇటుపక్క ఒక four seventy meters present ending దశలో అయితే ఉన్నాయి. ఇదంతా మీరు చూడొచ్చు పవర్ లైన్స్ అన్ని. ఈ high tension two twenty K V power lines అనమాట. అలాగే ఎన్ సిక్స్టీన్ రోడ్డు పక్క కూడా ఒక రెండు వైపులా కంప్లీట్ అయిపోయినాయి. అంటే రెండు ఏరియాల వైపు ఒక సిక్స్ హండ్రెడ్ మీటర్స్, ఇంకో పక్క సిక్స్ హండ్రెడ్ మీటర్స్ వరకు అయితే కంప్లీట్ చేశారు. ఇంకా ఇదేంటంటే ఇటువైపు కంప్లీట్ అవ్వగానే ఇటువైపు నుండి సేమ్ కంటిన్యూస్గా ఫోర్ సెవెంటీ మీటర్స్ అలా చేసుకుంటూ మనకి ఎన్ థర్టీన్ రోడ్డు రాయపూడి వరకు అయితే తీసుకెళ్తారు. ఇదంతా అక్కడ నుండి తీసుకెళ్ళిన తర్వాత మళ్ళీ ఎన్ థర్టీన్ రోడ్డు వైపుగా అలా తీసుకొచ్చి దీన్ని అయితే ఎండ్ చేస్తారు మొత్తం ఈ పవర్ లైన్స్కి సంబంధించి. లాస్ట్ టైం చాలామంది ఏంటంటే పవర్ లైన్స్ ఇవన్నీ అండర్ గ్రౌండ్ చేస్తున్నారు, దీన్ని ఎలా క్లోజ్ చేస్తారు, డక్టుల్ టైప్ నిర్మించట్లేదు అని చెప్పి ఒక డౌట్ అయితే అడిగారు. నేను ఈ వీడియోలో ఏంటంటే దీన్ని ఎలా మొత్తం ఈ పవర్ లైన్స్ అండర్ గ్రౌండ్ చేసిన తర్వాత మొత్తం దీన్ని ఎలా కంప్లీట్ చేస్తున్నారు, దీన్ని ఎలా క్లోజ్ చేస్తున్నారు మీకు ఈ వీడియోలో అప్డేట్ ఇస్తాను. ఇక్కడ మీరు చూడొచ్చు ఎన్ని డ్రమ్స్ ఉన్నాయో. ఈ డ్రమ్స్ అన్నీ అయిపోయినాయి అనమాట మొత్తం. ఇక్కడ ఏంటంటే రెండు వైపులా హై టెన్షన్ వైర్స్ అయితే ఉన్నాయి. ఒక పక్క ఒక ఆరు వైర్లు ఉన్నాయి, ఇంకో పక్క ఒక ఆరు వైర్లు అయితే ఉన్నాయి. మొత్తం పన్నెండు కేబుల్స్ని అయితే అండర్ గ్రౌండ్ చేస్తున్నారు. నేను ఈ వీడియోలో ప్రెసెంట్ ఇక్కడ ఏమేం పనులు జరుగుతున్నాయి, ఎంతవరకు కంప్లీట్ అయినాయి, మన అమరావతి రాజధాని ప్రాంతంలో ఎంతవరకు ఈ ట్వంటీ టూ ట్వంటీ కేవీకి సంబంధించిన వైర్స్ కంప్లీట్ అయినాయో మీకు డీటెయిల్గా చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ప్రెసెంట్ ఈ పనులు ఎక్కడ జరుగుతున్నాయంటే మీకు లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది వచ్చేసి సీడ్ యాక్సెస్ రోడ్డు. ఈ seed access road N sixteen road junction దగ్గర నుండి ఈ ఎన్ ఫిఫ్టీన్ రోడ్డు వైపు అయితే చేస్తున్నారు. లెఫ్ట్ సైడే మనకి దొండపాడు విలేజ్ అయితే ఉంటుంది. ఇక్కడ దాదాపు పదకొండు కేబుల్స్ వరకు అండర్ గ్రౌండ్ చేయడం కంప్లీట్ అయింది. ఇంకా ట్వెల్త్ కేబుల్కి సంబంధించిన ఆ కేబుల్ని అయితే లోపల అండర్ గ్రౌండ్ చేస్తున్నారు. ప్రజెంట్ ఆ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. అది అయిన తర్వాత ఏంటంటే దీనిపైన మళ్ళీ శాండ్ వేస్తారు. ఒక ఫోర్ ఇంచెస్ వరకు శాండ్ వేసిన తర్వాత దానిపైన మళ్ళీ ఈ డేంజర్ టేప్ వేసిన తర్వాత మళ్ళీ శాండ్ వేస్తారు. అలా మొత్తం ఫుల్ చేసేస్తారు, మొత్తం క్లోజ్ చేసేస్తారు దీన్ని.
ఈ కేబుల్ కూడా మీరు చూడండి, టూ ట్వంటీ కేవీ కెపాసిటీతో ఉండే కేబుల్స్ అన్నీ దీంట్లో ఉంటాయన్నమాట. ఇదే లాస్ట్ డ్రమ్. ఇది మీకు రైట్ సైడ్ వైపు చాలా డ్రమ్స్ ఉన్నాయి చూసారా, అవన్నీ కంప్లీట్ అయిపోయిన డ్రమ్స్ అన్నమాట. ఈ లాఫ్ లాస్ట్ డ్రమ్లోని కేబులే ఇప్పుడు ప్రెసెంట్ వేస్తున్నారు, లోపల అండర్ గ్రౌండ్ చేస్తున్నారు. లాస్ట్ టైం మనం వీడియో షూట్ చేసినప్పుడు ఏంటంటే E three N seventeen junction దగ్గర నుండి అటువైపు ఫోర్ సెవెంటీ మీటర్స్ చేశారు. ప్రెసెంట్ ఈ N sixteen E three road junction దగ్గర నుండి ఇటువైపు అంటే ఎన్ ఫిఫ్టీన్ రోడ్కి వెళ్ళే వైపు అయితే చేస్తున్నారు. ఈ వర్క్స్ ఏంటంటే కంటిన్యూస్గా ఇలా వెనక్కి చేసుకుంటూ వెళ్తారు. అలాగే ఎన్ సిక్స్టీన్ రోడ్ పక్కనే కూడా చేస్తున్నారు. ఎన్ సిక్స్టీన్ రోడ్డు వైపు ఒక రెండు ఏరియాల్లో అంటే రెండు వైపులు రెండు చోట్ల అయితే కంప్లీట్ చేశారు. ఒక సిక్స్ హండ్రెడ్ మీటర్స్ ఒక చోట, ఇంకో చోట ఒక సిక్స్ హండ్రెడ్ మీటర్స్ వరకు కంప్లీట్ చేశారు. ఇక్కడ ఫోర్ సెవెంటీ మీటర్స్ కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ ఎన్ ఫిఫ్టీన్ రోడ్డు వైపు అలా చేసుకుంటూ ఎన్ థర్టీన్ రోడ్డు వరకు అయితే తీసుకెళ్తారు. ఎన్ థర్టీన్ రోడ్డు దాటిన తర్వాత మళ్ళీ రైట్ సైడ్ వైపు కర్వ్ అయిన తర్వాత ఈస్ట్ ఫేసింగ్ అంటే ఈ ఎయిట్ రోడ్డు వైపుగా దీన్ని అయితే తీసుకొస్తారు. ఆల్రెడీ మన అమరావతి రాజధాని ప్రాంతంలో పవర్ లైన్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో మీరు చూడొచ్చు. అవి హై టెన్షన్ పవర్ లైన్స్ వచ్చేసి బసవతారకం దగ్గర ఉన్నాయి, మీరు చూ- గమనించారో లేదో. ఆ టై అవన్నీ ఏంటంటే అండర్ గ్రౌండ్లోకి వెళ్ళిపోతాయి. అలాగే ఫోర్ హండ్రెడ్ కేవీ పవర్ లైన్స్కి సంబంధించిన వర్క్స్ కూడా జరుగుతున్నాయి. అవి ఏంటంటే ఇంకా పైనే ఏదైతే ఈ కేబుల్స్ ఉంటాయో అవన్నీ పైనే ఉండేలాగైతే చేస్తున్నారు. అది బైపాస్ పక్కనే జరుగుతున్నాయి. ఇక్కడ చూడండి, ఒక ఆరు రైట్ సైడ్ వైపు కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా లెఫ్ట్ సైడ్ వైపు ఒక ఐదు కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడు వేస్తున్న కేబులే ట్వెల్త్ కేబుల్ అనమాట. ఈ ఏరియాలో ఏంటంటే రైట్ సైడ్ వైపు ఒక పవర్ లైన్స్ వెళ్తున్నాయి, ఇంకా లెఫ్ట్ సైడ్ వైపు రెండు వైపులు వెళ్తున్నాయి. ఈ రెండు వైపులు మొత్తం కలిపి పన్నెండు కేబుల్స్ ఉంటాయి. ఆ పన్నెండు కేబుల్స్ మొత్తాన్ని అండర్ గ్రౌండ్ చేస్తున్నారు. ముందు ఎక్స్కవేషన్ చేసిన తర్వాత ఒక లెవెల్ వరకు శాండ్ ఫిల్లింగ్ చేసుకున్నారు. దాంట్లో ఈ పవర్ కేబుల్స్ అన్ని దింపిన తర్వాత ఈ బస్తాలు అంటే ఇసుక బస్తాలు అన్ని పెట్టిన తర్వాత దాని హైట్లో మళ్ళీ దానిపైన ఇసుక పోసి ఒక లెవెల్ వరకు చేసి డేంజర్ టేప్ వేసిన తర్వాత మళ్ళీ దానిపైన ఇసుక పోసి మళ్ళీ దానిపైన మళ్ళీ ఒక లెవెల్ వరకు చేస్తున్నారు. అలాగే మీరు ఇక్కడ చూడొచ్చు, చాలా మంది ఏంటంటే ఈ పవర్ లైన్స్ అండర్ గ్రౌండ్ చేసిన తర్వాత ఎలా క్లోజ్ చేస్తున్నారని చెప్పి అడిగారు. ఇది గతంలో అంటే లాస్ట్ టైం మనం వీడియో షూట్ చేసాం కదా N seventeen E three road junction దగ్గర, అక్కడ ఈ పవర్ లైన్స్ అండర్ గ్రౌండ్ చేసిన తర్వాత ఏం చేశారో మీకు ఇక్కడ డీటెయిల్గా చూడొచ్చు. ఇక్కడ ఏంటంటే అండర్ గ్రౌండ్ చేసిన తర్వాత ఒక లెవెల్ అంటే ఫోర్ ఇంచెస్ వరకు ఈ శాండ్ పోసుకున్నారు. ఆ శాండ్ పోసుకున్న తర్వాత ఇక్కడ బ్లాక్స్ పెట్టారు. కాంక్రీట్ బ్లాక్స్ చూడొచ్చు ఎలా ఉన్నాయో. ఆ కాంక్రీట్ బ్లాక్ పైన ఏంటంటే టూ ట్వంటీ కేవీ అని అయితే ఉంటుంది. ఆ కాంక్రీట్ బ్లాక్స్ మొత్తం ఒక లెవెల్ వరకు ఒక నాలుగు వరుసల వరకు వేసిన తర్వాత దానిపైన మళ్ళీ శాండ్ వేసి డేంజర్ టేప్ పెట్టిన తర్వాత మళ్ళీ దాన్ని అప్పుడు క్లోజ్ చేస్తారనమాట. ఇలా మొత్తం దీన్ని అయితే కవర్ చేస్తున్నారు. అలాగే మీరు ఇక్కడ చూడొచ్చు, లాస్ట్ కేబుల్ అనమాట ఇది, అంటే లాస్ట్ డ్రమ్ము. ఇది కంప్లీట్ అయిపోతే ఈ ఏరియా వైపు అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ కంప్లీట్ అయిన డ్రమ్స్ కూడా మీరు చూడండి.
ఇటువైపు కంప్లీట్ అవ్వంగానే ఇంకా అటువైపు ఆల్రెడీ ఒక ఎక్స్‌కవేషన్ అయితే స్టార్ట్ చేశారు. కొంత ఏరియా వరకు చేశారు. ఇంకో ఫోర్ సెవెంటీ మీటర్స్ వరకు చేస్తారు. ఈ ఫోర్ సెవెంటీ మీటర్స్ ఎందుకంటే ఇందులో ఉన్న ప ఈ పవర్ డ్రమ్స్‌లో ఉన్న కేబుల్ ఏదైతే ఉందో అది ఫోర్ సెవెంటీ మీటర్స్ వరకు అయితే ఉంటుంది. అందుకే ఫోర్ సెవెంటీ మీటర్స్ అయితే పెట్టుకున్నారు. ప్రతి ఫోర్ సెవెంటీ మీటర్స్ అలా చేసుకుంటూ ఆహ్, ఎన్ ఎన్ థర్టీన్ రోడ్ వరకు అయితే తీసుకెళ్తారు. అలాగే ఫోర్ హండ్రెడ్ కేవీకి సంబంధించిన వర్క్స్ కూడా బైపాస్ పక్కనే జరుగుతున్నాయి. ఆ వర్క్స్ వచ్చేసి తాళ్లాయపాలెం దగ్గర నుండి అయితే స్టార్ట్ చేసి కృష్ణా నది వైపుగా విజయవాడ వెస్ట్ బైపాస్ నుండి విజయవాడ వెస్ట్ బైపాస్ పక్క నుండి అలాగెళ్ళి ఈ లెవెన్ రోడ్డు వైపుగా అయితే తీసుకొస్తున్నారు. అంటే ఒక యూ షేప్‌లో అది చేస్తున్నారు. అవి వచ్చేసి ఓవర్ హెడ్ లైన్స్ అనమాట. అవి అండర్ గ్రౌండ్ అవ్వవు. ఈ ఫోర్ హండ్రెడ్ కేవీ అన్ని ఓవర్ హెడ్‌లో ఉంటాయి. ఈ టూ ట్వంటీ కేవీ అన్ని అండర్ గ్రౌండ్‌లోకి అయితే చేస్తున్నారు. అలాగే ఇంకా కొన్ని మనకి ఎల్పిఎస్ లేఅవుట్లలో కానీ రోడ్లు పక్కన అన్నీ ఏంటంటే టూ థర్టీ త్రీ కేవీ ఆ పవర్ లైన్స్ అన్ని అండర్ గ్రౌండ్ వర్క్స్ కూడా జరుగుతున్నాయి. అలాగే ఈ టూ ట్వంటీ కేవీ అన్ని అండర్ గ్రౌండ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ప్రెజెంట్ ఒక ఐదు చోట్ల వర్క్స్ కంప్లీట్ చేశారు. స్టార్టింగ్లో N seventeen E three road junction దగ్గర ఫోర్ సెవెంటీ మీటర్స్ వరకు కంప్లీట్ చేశారు. అలాగే ఎన్ సిక్స్టీన్ రోడ్ పక్కనే ఒక సిక్స్ హండ్రెడ్ మీటర్స్ ఒక ఏరియాలో, ఇంకో ఏరియాలో సిక్స్ హండ్రెడ్ మీటర్స్ వరకు కంప్లీట్ చేశారు. ఇప్పుడు ఏంటంటే ఇటువైపు కూడా కంప్లీట్ అవ్వడానికి వచ్చింది. ఇది ఫోర్ సెవెంటీ మీటర్స్ వరకు. ఇంకా ఎన్ థర్టీన్ రోడ్డు దగ్గర కూడా ఒక ఫోర్ సెవెంటీ మీటర్స్ వరకు అయితే కంప్లీట్ చేశారు. మిగతాది వచ్చేసి ఇంకా రెడీ చేస్తున్నారు. ఈ two twenty K V power lines ఎలా వెళ్తాయంటే ఎన్ సెవెంటీన్ రోడ్డు వైపు నుండి అలాగే ఎన్ సిక్స్టీన్ రోడ్డు వైపు ఒక లైన్ వెళ్ళిద్ది. అలాగే మళ్ళీ ఈ సిక్స్ ఈ త్రీ రోడ్డు అంటే సీడ్ యాక్సెస్ రోడ్డు అలాగే స్ట్రైట్ ఎన్ థర్టీన్ రోడ్డు వరకు వెళ్ళి ఎన్ థర్టీన్ రోడ్డు పక్క నుండి అలాగే వెళ్ళి ఈ ఎయిట్ రోడ్డు వైపుగా ఈ ఎయిట్ రోడ్డు ఏదైతే ఎండ్ అవుతుందో ఎండింగ్ వరకు అయితే వెళ్ళి అక్కడితో క్లోజ్ అయిపోతుంది. అలాగే మీరు ఇక్కడ చూడొచ్చు అండర్ గ్రౌండ్లో ఎంతమంది కార్మికులు పనిచేస్తున్నారో. ఇక్కడ మొత్తం పన్నెండు కేబుల్స్ అయితే ఉంటాయి. ఈ పన్నెండు కేబుల్స్లో ఇప్పుడు వేస్తుంది పన్నెండో నెంబర్ కేబుల్ అనమాట. ఇది వేస్తే మొత్తం కంప్లీట్ అయిపోతుంది. అలాగే ఇక్కడ నుండి ఎన్ సిక్స్టీన్ రోడ్ అనమాట, లెఫ్ట్ సైడ్ వైపు ఎన్ సిక్స్టీన్ రోడ్ దాటిన తర్వాత కూడా పనులు జరుగుతున్నాయి. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Amaravati లో జరుగుతున్న ప్రతి ఒక్క నిర్మాణానికి సంబంధించి ఎప్పటికప్పుడు మన ఛానల్ అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.